చీకటిని జయించాలంటే నువ్వు సూర్యుడివే అవ్వాల్సిన అవసరం లేదు, ఆ సూర్యుడిని సరిగ్గా వాడుకోవడం తెలిస్తే చాలు అని ప్రూవ్ చేశారు. రాజస్థాన్ లోని తిలోనియా విలేజ్ లోని ఈ మహిళలను సోలార్ మామాస్ అని కూడా పిలుస్తారు. తిలోనియాలో సంజిత్ బన్కట్ రాయ్ గారు స్థాపించిన బేర్ ఫుట్ కాలేజ్ లో రూరల్ ఏరియాస్ కు చెందిన మహిళలకు solar panels design, fabrication, lights and installation వంటివన్నీ నేర్పిస్తారు. ఈ మహిళల్లో ఎక్కువ మందికి అసలు చదువు రాకపోయినా సిక్స్ మంత్స్ ట్రైనింగ్ పీరియడ్ లో కలర్ కోడెడ్ పిక్చర్స్ తో manuals and visual learning tools తో అన్ని నేర్పిస్తారు. ఈ ఆరు నెలల్లో మహిళలు యూనివర్సిటీలో ఐదేళ్ల డిగ్రీ తీసుకున్న స్టూడెంట్స్ కంటే కూడా సోలార్ ఇంజనీరింగ్ గురించి ఎక్కువ నాలెడ్జ్ పొందుతారు. ఈ ప్రోగ్రాం ద్వారా ఇప్పటి వరకు దాదాపు తొంభై ఆరు దేశాల్లో పదిహేడు వందలకు పైగా మహిళలకు ట్రైనింగ్ ఇప్పించి ఐదు వేలకు పైగా విలేజెస్ కి డెబ్బై ఐదు వేలకు పైగా ఇళ్లకు ఎలక్ట్రిసిటీని అందించారు. దీంతో సుమారు నలభై ఐదు మిలియన్ లీటర్స్ కిరోసిన్ సేవ్ చేశారు. ప్రపంచ వ్యాప్తంగా ఎన్నో చీకటి బ్రతుకుల్లో వెలుగులు నింపుతున్న ఈ సోలార్ మామాస్ గురించి మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేయండి.